రాత్రికాల ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా పరమందున్న తండ్రి, ఈ ఉదయము నుండి మమ్మలను కాపాడి ఈ రాత్రి సమయాన్ని మాకు మీరిచ్చి ఉన్న దానికై స్తోత్రాలు. తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుచును అన్న మీ మాట చొప్పున మమ్మలను ఇంకను మీ సంపూర్ణమైన బలమును మీ శక్తియును మాకు అనుగ్రహించండి. సర్వకృపానిధునగు దేవా, మీ శక్తితో నింపి మేము కొంచెము కాలము శ్రమపడినను మీ బలమునే పొందుకునే కృపను మాకిచ్చి ఆదరించండి. ఈ దినాన్ని నీ ప్రియ బిడ్డలు ప్రయాణాలు చేసుకుని వచ్చినారు, డ్యూటీలు చేసుకుని వచ్చినారు. ఈ రాత్రి వారితో మీ సన్నిధి అనుభవించండి నాయన. ఇంకను నమ్మని వారు ఎవరైతే ఉన్నారో నమ్ముకోవటానికి సహాయం చేయండి. పాపములు ఒప్పుకొని మారు మనసు పొందుకొనుటకు సహాయం చేయండి. ఈ దినమందునైనా రాత్రి సమయము రాత్రి యొక్క యుగంగా ఎవరైతే నాయన గడపవలసి వస్తుందో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మీ తోడు కాపుదల నీ వారికి అనుగ్రహించండి నాయన. ఈ దినాన్న వివాహ దినాన్ని, జన్మదినాన్ని, బాప్తిసం తీసుకున్న రోజుని జ్ఞాపకం తెచ్చుకుంటుంటుండగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు నీ ప్రియులు రోగులుగా ఉన్నారు, సంపూర్ణమైన స్వస్థతను, ఆరోగ్యాన్ని దయచేయండి నాయన. వారు రోగముల నుండి విడుదల పొంది క్షేమంగా ఉండటానికి సహాయం చేయండి. సర్వ కృపానిధునకు దేవా, మీ సర్వ కార్యాలు అందరిలోనూ జరిగించండి నాయన. నీ కృపతోనే నింపండి. ఈ రాత్రి నీ ప్రియులు అయిన మా అందరికీ సుఖ నిద్ర అనుగ్రహించండి. ఈ రాత్రి ఇంకా డ్యూటీల్లో ఉన్నవారిని, ప్రయాణాల్లో ఉన్నవారిని మీ కాపుదలిచ్చి వారు ఆ డ్యూటీలు అన్నీ కూడా క్షేమంగా జరిగించుకొనుటకు సహాయం చేయండి. నీ చిత్తమును బట్టి ఉదయమున లేచుటకు, నిన్ను స్తుతించుటకు, మరొక నూతన దినాన్ని మేము ప్రారంభించుకొనుటకును సహాయం చేయమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ గుడ్ నైట్ అండి.